నిన్ను కుంభస్థలం మీద కొట్టి చిత్తు చిత్తుగా గోదావరి జిల్లాలో ఓడించారు, ఉత్తరాంధ్రలో ఓడించారు, గాజు గ్లాసు పగిలిపోయే విధంగా మరి నిన్ను ఓడించిన సంగతి ప్రజలందరికీ తెలుసు. పైపెచ్చు ఆక్వా రైతుల గురించి మాట్లాడుతావు వాడికి వెళ్ళి. అసలు ఆక్వా రైతులకి ఎవరు ఏం చేశారనేది కూడా నీకు అవగాహన లేకుండా మీరు ముగ్గురు కలిపి పోటీ చేసినప్పుడు కూటమిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు ఆక్వా రైతులకు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళు హై స్పీడ్ బోట్స్ మీద సబ్సిడీ కానివ్వండి, డీజిల్ మీద, అదేవిధంగా వాళ్ళ పవర్ మీద సబ్సిడీ కానివ్వండి, వాళ్ళ రేటుని పెంచడం కానివ్వండి, వాళ్ళ సదుపాయాలు మెరుగుపరచడం కానివ్వండి, అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్వా రైతులను కాపాడుకుంటూ వస్తూ ఉంటే మీరు చెయ్యలేకపోగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెయ్యలేని దాన్ని వాళ్ళ దగ్గర నుంచి సూచనలుగా తీసుకొని పాదయాత్రలో ఇవాళ బ్రహ్మాండంగా ఆక్వా రైతుల్ని అండగా ఉండి ముందుకు నడిపిస్తా ఉంటే మీరు ఈ అవాకులు చవాకులు పేలడానికి సిగ్గులేదా నేను అడుగుతా ఉన్నా. పవన్ కళ్యాణ్, నీకు పర్సనల్ అజెండా పెట్టుకొని నువ్వు పల్లకి మొయ్యాలి, నేను ఆయన ఎన్ని సీట్లు పాడేస్తాను తీసుకుంటాను, నాకు సిగ్గు శరము లేదు, నేను తాకట్టు పెడతాను, ఆయన తాకట్టుగా ఉండిపోతాను, నేను ఆ పల్లకి మోస్తూనే ఉంటాను, ఆయన ఏం పడిస్తే అది తిని ఆయన దగ్గరే విశ్వాసంగా ఉంటాను అనేటటువంటి పద్ధతిలో నువ్వు మాట్లాడుతున్నావు తప్ప నీకు ఒక అజెండా ఉందా? నీ సొంత అజెండా తప్ప ప్రజల గురించి ఏమైనా నువ్వు ఏ విషయమైనా ఏనాడైనా మాట్లాడావా? ప్రజలకు ఇది చేస్తాను, లేదా ఈ సామాజిక వర్గానికి ఇది చేస్తాను, ఈ ప్రాంతానికి ఇది చేస్తాను, ఏనాడైనా మాట్లాడావా? నీ అఫిడవిట్లో నీ చదువు గురించి నువ్వు రాసిన దాన్ని బట్టే నీ చదువేంటి, నీ సంస్కారం ఏంటి, నీ నాయకత్వ లక్షణాలేంటి ప్రజలకు అర్థమైపోయాయి ఆ రోజే. దాని మీద కూడా అన్ని బయటకు వస్తావు పుంకాలు పుంకాలుగా. నువ్వు చదివింది టెన్తా, నైన్తా, ఎయితా, సెవెంతా, ఏ స్కూలు, ఏ జిల్లా, ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో నేను ఇక్కడే చదివానంటావు, ఏ ఊరికి వెళ్తే ఆ ఊరు, ఈ ఊరు రాజధాని అయితే బాగుంది అంటావు, బాగుండును అంటావు, నేను ఇక్కడ పుట్టుంటే బాగుండు అంటావు. ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడుకు భజన చేసే కార్యక్రమమే తప్ప ప్రజల గురించి ఏనాడైనా ఆలోచించావా నేను అడుగుతా ఉన్నా. అంతేందుకు, నువ్వు కాకినాడ వెళ్ళి చంద్రశేఖర రెడ్డి మీద నేను దించేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అన్నావు, ఎందుకు పోటీ చేయలేదు?
నలభై వేల ఓట్లు సామాజిక వర్గం వాళ్ళు నిన్ను చీకొడతారని భయంతో అక్కడ వేయలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చే తొంభై వేల ఓట్లు మన సామాజిక వర్గం ఉన్నారు అని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారినే వాళ్ళు అభిమానిస్తున్నారు. ఎందుకంటే మన సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది డిప్యూటీ సీఎం కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, ఓబీసీ నేస్తం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇచ్చి మరి వాళ్ళని పెద్ద దిక్కుగా అండగా ముందుండి నడిపిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం మహిళా సోదరులందరికీ కూడా, మహిళలకు సోదరులు సోదరీమణులందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా నువ్వు విషం చిమ్ముతూ జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కుతాను. ఏందయ్యా నువ్వు తొక్కేది? నిన్ను భీమవరంలోనూ విశాఖపట్నంలోనూ తొక్కితే మళ్ళీ అక్కడి నుంచి పారిపోయావు నువ్వు. వాళ్ళకి సమాధానం కూడా చెప్పలేదు నువ్వు. సమాధానం చెప్పావా నువ్వు? ఎందుకు వెళ్తున్నాను నేను ఇక్కడి నుంచి అని చెప్పావా నువ్వు వాళ్ళకి? భీమవరంలో నేను తొక్క తీశారు, తొక్కి గాజు గాజు పగిలిపోయింది విశాఖపట్నంలో. వాళ్ళకి సమాధానం చెప్పావు నువ్వు ఎందుకు అక్కడి నుంచి పారిపోతున్నావో చెప్పవు. మళ్ళీ కొత్తగా వేరే దగ్గరికి వెళ్తావు, వలస పక్షిలాగా హైదరాబాద్ నుంచి వస్తావు, వలస పక్షిలా ఇక్కడ మాట్లాడతావు, ఆయన స్క్రిప్ట్ రాసిస్తాడు, డైరెక్ట్ చేస్తాడు, నువ్వు ఇక్కడ మాట్లాడతావు, యాక్ట్ చేస్తావు, వెళ్ళిపోతావు. ఒకరోజు మాట్లాడతావు, ఒకరోజు కాల్ షీట్, ఐదు రోజులు కాల్ షీట్ తీసుకుంటావు, ఒకరోజు యాక్ట్ చేసేటప్పుడు జ్వరం వస్తుంది, జ్వరంతో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతావు. రేపొద్దున్న ప్రజలంతా మీ పిఠాపురంలో అను మన పిఠాపురంలో అనుకునేది ఏంటంటే, ఈయనకు ఓటేస్తే ఈయన మళ్ళీ ఇలాగే ఒకరోజు ఉంటాడు, ఎక్కడికో వెళ్ళిపోతాడు, అసలు ఈయన అడ్రస్ ఎక్కడో తెలియదు, ఎక్కడ షూటింగ్ జరుగుతుందో తెలీదు, మళ్ళీ తిరిగి రాడు. మన లోకల్గా ఉన్న మన అభ్యర్థిని గెలిపించుకుందాం, మనకొద్దు ఈ సినిమా నాటకాలు, సినిమా డ్రామాలు, చంద్రబాబు డైరెక్షన్ లో జరిగే ఈ స్క్రిప్టులు మనకు వద్దే వద్దని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఒక స్టాండ్ ఉండదు, ఒక అవగాహన ఉండదు, ఏది పడితే అది నోటుకొచ్చింది మాట్లాడుతూ నీ అజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. ఎందుకు తిట్టాలి అంటే నీ కాల్ షీట్లు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు మీకు కాల్ షీట్లు ఇచ్చారు, ఎప్పటికప్పుడు పేమెంట్ పంపిస్తా ఉంటారు, దాని ప్రకారం మాట్లాడతావు, పేమెంట్ ఆగిపోయిందంటే ఆగిపోతావు. ఇదే కదా నీ ఎజెండా. నిన్ను నమ్ముకున్న వాళ్ళని, పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా నిట్ట నిలువునా ముంచేశావు. ఒక్కటంటే ఒక్క సీటు మీ పార్టీకి నీ వెనక మొదటి నుంచి ఉన్నవాడికి ఇవ్వలే నువ్వు. సీఎం నేను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అని చెప్పేసి ప్రజలంతా అంటే చివరికి ముష్టి ఇరవై ఒకటి పడిస్తే దాంట్లో కూడా నీ మనుషుల్ని పెట్టుకోవడానికి కూడా నీకు అవకాశం లేకుండా వాళ్ళు చెప్పిన దాన్ని, వాళ్ళు ఇచ్చిన లిస్టు మాత్రమే నువ్వు అనౌన్స్ చేసే దుస్థితిలో నువ్వు ఉన్నావు. నిన్నెవరు నమ్మరు. దయచేసి నీ నైజం మార్చుకో. ఇప్పటికైనా సరే నీ సినిమా షూటింగ్లు చేసుకో, నీకు రాజకీయాలకు నువ్వు పనికిరావు అని జనం ఎప్పుడో చెప్పారు.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడు, అబద్ధాలు మాట్లాడుకు. పంతొమ్మిది ఇరవై ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అద్భుతమైన పాలన సాగించారు. వాళ్ళకి బ్రహ్మాండమైన పథకాలు అందించారు. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతా ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఉద్యోగాలు కనపడతాయి, ఆయన డెవలప్ చేసిన స్కూళ్లు కనపడతాయి, హాస్పిటల్ కనపడతాయి, కొత్త మెడికల్ కాలేజీలు కనపడతాయి, పది పోర్ట్లు కనపడతాయి, ఫిషింగ్ హార్బర్లు కనపడతాయి, పది పది ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కనపడతాయి, నాలుగు మేజర్ పోర్ట్లు కనపడతాయి, శరవేగంగా నడుస్తున్న మరి భోగాపురం ఎయిర్పోర్ట్ కనపడుతుంది. ఇవన్నీ కనపడతా ఉన్నాయి. కానీ నీకు మాత్రం ఇవి కనపడవు. నీకు ఓన్లీ jagan గారిని తిట్టడమే కనపడుద్ది. ఎందుకంటే నీ ప్యాకేజ్ దానికే ఇస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు నువ్వు అదే పని చేస్తావు. దయచేసి మార్చుకో. నమస్కారం.
సార్, ఆక్వా రైతులకి మీ ప్రభుత్వం చాలా గొప్ప చేసిందని చెప్పారు కదా. చంద్రబాబు హయాంలో యూనిట్కి రూపాయి ఇస్తే మీ గవర్నమెంట్ ఐదు రూపాయలు పెంచింది. ఫీడ్ పదిహేడు వందలు అనేది ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది. మీరు ఏం చేసినట్టు ఆక్వా రైతులు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆక్వా రంగానికి మరి వెన్ను విరిచాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కాపాడుతూ మరి సబ్సిడీ, పవర్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా దాని రేటు కానివ్వండి, దాని ఫీడ్ యొక్క రేటులో కూడా సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, రేట్లు తగ్గించడం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి అన్ని సదుపాయాలు, ట్రాన్స్పోర్ట్ సదుపాయం కానివ్వండి, ఎక్స్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెంచి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆక్వా రంగం బ్రహ్మాండంగా స్థిరపడ్డది. వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇంతకుముందు నడ్డి విడిచారు చంద్రబాబు నాయుడు ఈ మూడు పార్టీలు కలిపి. ఆనాడు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వాళ్ళ గురించి మాట్లాడలా, ఎందుకంటే మాట్లాడితే ప్యాకేజ్ ఆగిపోద్ది. ఈ రోజు మళ్లీ ఎక్కిస్తే ఆయన్ని, చంద్రబాబు నాయుడిని, ప్యాకేజ్ వస్తుందని ఈయన మాట్లాడుతున్నాడే తప్ప ఆక్వా రైతులకు ఏం జరిగిందో తెలియదు, ఇంతకుముందు వీళ్ళు ఏం చేశారో తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బ్రహ్మాండంగా అద్భుతంగా వాళ్ళకి అండగా ఉంటున్నారో కూడా తెలియదు అని చెప్పేసి నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కొత్త మేనిఫెస్టో కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తా ఉన్నారు. ప్రత్యేక హోదా మేనిఫెస్టో నుంచి మాయమైంది, సిపిఎస్ రద్దు అనేది మేనిఫెస్టో నుంచి మాయమైంది, మద్యపాన నిషేధం అనేది మేనిఫెస్టో నుంచి మాయమైంది. జగన్మోహన్ రెడ్డి మోసగాడు, ఇదే నిదర్శనం అని చెప్పి ప్రతిపక్షాలు.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదే పదే చెప్పడం జరిగింది, ప్రత్యేక ప్రత్యేక హోదా అనేది మా ప్రధానమైన అజెండా, దాన్ని సాధించే వరకు కూడా మేము వదిలిపెట్టాం. ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ప్రధానంగా ప్రస్తావించింది ప్రత్యేక హోదా గురించే. అంతేందుకు, ప్రధానమంత్రి సభలో ఉండగా కూడా ఒకటే చెప్పారు ఆయన, మాకు పార్టీలతో సంబంధం ఉండదు. కేంద్రంలో ఏ ప్రభుత్వమైనా ఉండవండి, మా ప్రధానమైన ఎజెండా మా రాష్ట్రం యొక్క డెవలప్మెంట్, మాకు ప్రత్యేక హోదా, మాకు వచ్చేటటువంటి నిధులు కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, సాధించుకోవడంలోనే మేము నిక్కచ్చిగా పోరాటం చేస్తాం తప్ప ఆ పార్టీ ఏదైనా కానివ్వండి, అక్కడ కేంద్రంలో ఎవరైనా ఉండవండి, మాకు సంబంధం లేదని ప్రధానమంత్రి ఉండగా ప్రధానమంత్రితో చెప్పిన ధీరోదాత్తుడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత
అంత ఇంపార్టెంట్ అయితే ప్రత్యేక హోదా మేనిఫెస్టోలో ఎందుకు పెట్టలేదు? సూటిగా చెప్పండి.
గతంలో ఉన్నాయన్నీ కూడా కంటిన్యూ చేస్తానని చెప్పిన తర్వాత కూడా మరి మీరు ఇట్లా అడగడం నాకు ఎందుకో మీరు కావాలని అడుగుతున్నారు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? గతంలో చేసిన ప్రతి హామీని కొనసాగిస్తాను, నెరవేరుస్తానని చెప్పారు. అయినా మీరు అడుగుతున్నారు.
సార్, మద్యపాన నిషేధం చేసే
మీరు చంద్రబాబు నాయుడు అడగాలి ఇది. మీరు ఎందుకు బయటకు పారిపోయారు? మధ్యలో ఆయనతో పొత్తు పెట్టుకున్నారు, పొత్తు పెట్టుకుని బయటకు మళ్ళీ బయటకు ఎందుకు వచ్చారు? మళ్ళీ ఇప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు అంటే మళ్ళీ మోసం చేద్దామనా అని చంద్రబాబు నాయుడు అడగాలి.
సార్, మద్యపాన నిషేధం చేసే ఓటు అడుగుతానని సీఎం జగన్ గత ఎన్నికల్లో చెప్పారు.
నేను
మద్యపానం గురించి మాటే లేదు, ఓట్లు అడుగుతున్నారు, ఎలా అడుగుతారనేది.
ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది దీని మీద. మద్యపాన నియంత్రణ అని చెప్పిన దానికి మీరు మద్యపాన నిషేధం అని చెప్పేసి వక్రీకరణ చేస్తున్నారని కూడా చెప్పా. అయినప్పటికీ మీరు మళ్ళీ మళ్ళీ ఇదే ప్రస్తావన, వక్రీకరణ, గోబెల్స్ ప్రచారం, ఇది కాదు నేను అడిగేది. మద్యపాన నియంత్రణ అనేది ఆ రోజు మేనిఫెస్టోలో ఉందా లేదా చూడండి. మీరు చూపించనా? మీరు చూడరు, చూడకుండా మాట్లాడతారు. అవగాహన తెచ్చుకోండి. మేము ఏమేమి వాగ్దానాలు చేసాం. మద్యపాన నియంత్రణ దాంట్లో భాగంగానే బెల్ట్ షాపులు నలభై వేల బెల్ట్ షాపులు, ఒకటి రెండు కాదు, సందుకు కొండుకు ఉండేది, అవన్నీ తీసేసాం. అది మా నిబద్ధత. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇరవై పర్సెంట్ షాపులు కానివ్వండి, బార్లు కానివ్వండి, అవన్నీ కూడా తగ్గించుకుంటూ వచ్చాం. మీకు కనపట్లేదా? అయితే ఒకటి, మద్యం యొక్క ప్రైజ్ పెంచుతానన్నారు. పెంచిన కారణంగా ఆదాయం పెరగచ్చు, కానీ దాని మీద నియంత్రణ బ్రహ్మాండంగా జరిగింది, కన్జంప్షన్ కూడా తగ్గింది అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నా.